తెలుగుతో పాటు తమిళ సినిమాలో నటించి మెప్పించిన హన్సిక మూడేళ్ల క్రితం ప్రముఖ వ్యాపారవేత్త సోహైల్ కతురియాను పెళ్లి చేసుకుంది. అతడికి అప్పటికే పెళ్ళై విడాకులు కూడా అయ్యాయి. అయినా కానీ అతడిపై మనసు పారేసుకొని మనవాడింది హన్సిక. పెళ్ళైన కొత్తలో వీరిద్దరు ఎంతో అన్యోన్యంగా కనిపించారు. హనీమూన్, వెకేషన్లు, టూర్లు అంటూ దేశ విదేశాలు తిరిగొచ్చారు. ఈ స్టార్ కపుల్ ఫోటోలు కూడా అప్పట్లో నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. అలాంటిది ఇప్పుడు వీరిద్దరూ విడిపోతున్నట్లుగా ఒక న్యూస్ బయటికి రావడం, అది సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవడం జరుగుతోంది. హన్సిక సోహెల్ రెండేళ్లుగా విడివిడిగా నివసిస్తున్నారని జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. హన్సిక తన తల్లితో ఉంటే ఆమె భర్త తన పేరెంట్స్తో ఉన్నాడని ప్రచారం జరుగుతోంది. ఇలా పెళ్ళైన మూడేళ్లకే విడాకుల విషయంతో వార్తల్లో హాట్ టాపిక్ అవుతోంది ఈ బ్యూటీ. అయితే ఇవన్నీ పుకార్లేనంటూ సోహైల్ చెబుతున్నా హన్సిక చేసే పనులు మాత్రం ఈ వార్త నిజమే అనిపించేలా చేస్తున్నాయి. గతంలో భర్తతో కలిసిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసే హన్సిక తాజాగా అన్ని సింగిల్ ఫోటోలనే పంచుకుంటోంది. అలాగే ఏటా పెళ్లి రోజున స్పెషల్ ఫోటోలు షేర్ చేసే ఈమె నిరుడు డిసెంబర్లో సెకండ్ యానివర్సరీ అంటూ ఓ పోస్ట్ పెట్టింది. అంతే. మరీ ఇంత కలివిడిగా ఉన్న ఈ ఆలు మొగలు ఎందుకు విడిగా ఉంటున్నారు, లేదా విడిపోవాలని రూమర్లు సృష్టిస్తున్నారా అనే విషయంపై హన్సిక స్పందించాల్సి ఉంది.